ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. గోవాలో జానీ మాస్టర్ ను అరెస్టు చేసిన పోలీసులు కాసేపటి క్రితం ఉప్పరపల్లి కోర్టులో హాజరుపరిచారు. విచారణ జరిపి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించినట్లు ఉప్పరపల్లి కోర్టు చంచల్గూడ జైలుకు జానీ మాస్టర్ తరలింపు. పోలీసుల విచారణలో జానీ మాస్టర్ సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. తాను ఎలాంటి లైంగిక వేధింపులకు పాల్పడలేదని జానీ మాస్టర్ అన్నారు. కోర్టులో నిజాలు తేలుస్తాయి కాబట్టే కొందరు తనపై ఫిర్యాదులు చేయించారని జానీ మాస్టర్ అన్నారు. ఇక లైంగిక వేధింపుల కేసులో జానీ మాస్టర్ కు రిమాండ్ పద్నాలుగు రోజుల రిమాండ్ విధించినట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ లహరి అందిస్తారు. ఎస్ లహరి.
ప్రస్తుతం జానీ మాస్టర్ ను జానీ మాస్టర్ ను అయితే ఉప్పరపల్లి కోర్టు నుంచి పోక్సో యాక్ట్ కింద చేయడంతో ఇటు జానీ మాస్టర్ పద్నాలుగు రోజుల రిమాండ్ అయితే విధించారు. సో జానీ మాస్టర్ ను ప్రస్తుతం చర్లపల్లి జైలుకి అయితే నార్సింగ్ పోలీసులు తరలించడం జరిగింది. అయితే ఉదయం గోవా గోవా నుంచి అయితే తెల్లవారుజామున నార్సింగ్ పోలీసులు ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఆ చాలా వరకు కూడా పది గంటల పాటు కూడా అతను ఎక్కడున్నాడు కూడా పూర్తిగా ఎవరికి ఇన్ఫర్మేషన్ లేకుండా ఏకంగా డైరెక్ట్ గా హాస్పిటల్ కి వెళ్ళడం జరిగింది. అతనికి ఆ అస్వస్థతగా గురయ్యాడని చెప్పేసి కూడా హాస్పిటల్లో వివిధ రకాలైనటువంటి టెస్టులు, వైద్య పరీక్షలు కూడా చేయడం జరిగింది. ఆ జాయ్ హాస్పిటల్లో వైద్య పరీక్షలు పూర్తయిన తర్వాత ఆ పలు రకాలైనటువంటి టెస్టులు కూడా పూర్తి చేసుకున్న తర్వాత న్యాయమూర్తి ముందు పోలీసులు హాజరుపరిచారు. హాజరుపరిచిన తర్వాత ఉప్పరపల్లి కోర్టులో హాజరుపరిచిన తర్వాత ఆయన కొన్ని విషయాలనైతే వెలిబుచ్చారు. ఎందుకంటే ఆ నాపైన కావాలని కొందరు అమ్మాయితో ఫిర్యాదు చేయించారు, నాపై కేసు వేయించారు, నేను లీగల్ గా పోరాడతాను, నిజాయితీగా బయటకు వస్తాను అని చెప్పేసి కూడా ఆ జానీ మాస్టర్ చెప్పడం జరిగింది. ఎవరు నన్ను ఇరికించారు, కావాలని అమ్మాయి పైన కూడా లైంగిక వేధింపులు జరపలేదు, జరిపినట్టుగా కూడా కేసు నమోదు చేయించారని చెప్పేసి ఇటు జానీ మాస్టర్ కూడా చెప్పడం జరిగింది. అలాగే ఉప్పరపల్లి కోర్టు కూడా జానీ మాస్టర్ న్యాయమూర్తి హాజరుపరిచినప్పుడు పోలీసులు కూడా ఇటు జానీ మాస్టర్ కు పద్నాలుగు రోజులు కూడా జ్యుడిషియల్ రిమాండ్ అయితే విధించడం జరిగింది. అక్టోబర్ మూడు వరకు రిమాండ్ ఉండేటట్లుగా కూడా సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఓవరాల్ గా జానీ మాస్టర్ పై పోక్సో యాక్ట్ కేసు నమోదు చేయడంతో ఇటు రంగారెడ్డి జిల్లా కోర్టులో కూడా బెయిల్ అప్లై చేయాలి అని చెప్పేసి ఇటు న్యాయమూర్తి కూడా న్యాయవాది కూడా చెప్పడం జరిగింది. సో జానీ మాస్టర్ ను ప్రస్తుతం జైలు చర్లపల్లి జైలుకు తరలించారు. అలాగే ఉప్పరపల్లి కోర్టు నుంచి ఆ జానీ మాస్టర్ సతీమణి కూడా అక్కడికి చేరుకోవడం జరిగింది. సో ఓవరాల్ గా అయితే ప్రస్తుతం జానీ మాస్టర్ అయితే చర్లపల్లి జైలుకి అయితే తరలిస్తున్నారు. సునీత.
ఎస్ లహరి, మరోపక్క అటు జానీ మాస్టర్ అస్వస్థకు గురైనట్లు కూడా తెలుస్తుంది. ఏంటి అసలు జానీ మాస్టర్ కి ఏం జరిగింది? హాస్పిటల్లో డాక్టర్లు ఏం చెప్పారు?
ఏ సునీత, ప్రస్తుతం ఉదయం చూసుకోవచ్చు, దాదాపుగా నిన్నటి నుంచి కూడా గోవా నుంచి పోలీసులు, ఎస్ఓటి పోలీసులు జానీ మాస్టర్ ని అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకున్న తర్వాత ఈ రోజు తెల్లవారుజామున హైదరాబాద్ కి రావడం జరిగింది. కానీ దాదాపుగా పది గంటల పాటు కూడా ఆ మొత్తం కూడా ఇటు పోలీసుల ఆధ్వర్యంలోనే ఆ జానీ మాస్టర్ ఉండడం జరిగింది. అకస్మాత్తుగా తను అస్వస్థతకు గురవడంతో ఇటు జాయ్ హాస్పిటల్ కి తరలించడం జరిగింది. అక్కడ పలు రకాలైనటువంటి టెస్టులు కూడా చేయడం జరిగింది. కానీ టెస్టులో అన్ని కూడా నార్మల్ రిపోర్ట్స్ రా రావడంతో ఇటు కోర్టుకైతే తరలించడం జరిగింది. కానీ పూర్తిగా ఆ అస్వస్థతకు గురయ్యాడని చెప్పేసి అక్కడ కళ్ళు తిరగడం అలాంటి చోటు చేసుకోవడంతో హాస్పిటల్ తరలించడం జరిగింది. కానీ పూర్తిగా ఆరోగ్యంగానే ఉండడం తెలియ తెలియడంతో కోర్టుకైతే తరలించడం, ఆ కోర్టు నుంచి ఇప్పుడు ప్రస్తుతం అయితే చర్లపల్లి జైలుకైతే తరలిస్తున్నారు అనే సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది.
ఇప్పుడు లహరి, పద్నాలుగు రోజులు కూడా విచారణ జరిగే అవకాశాలు ఉన్నాయి. మరోపక్క కూడా జానీ మాస్టర్ కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేసినట్లు తెలుస్తుంది. నన్ను కావాలనే ఇరికించారు, ఇరికించిన వారిని నేను వదిలిపెట్టను, ఇప్పుడైతే ప్రస్తుతం లా ఏదైతే న్యాయపరంగా పోరాడతానంటూ కూడా మరి అన్నట్లు తెలుస్తుంది. ఏంటి అసలు జానీ మాస్టర్ ఎవరిపైన అనుమానం వ్యక్తం చేస్తున్నారు? కావాలని ఇరికించారని అంటున్నారు కాబట్టి ఎవరిపైన ఆయనకు అనుమానాలు ఉన్నాయి?
ప్రస్తుతం ఆయనకు ఎవరి మీద అనుమానం అనుమానం ఉందనే విషయం అయితే మనకు చెప్పలేదు. కానీ కావాలనే కొందరు రాజకీయంగా నా పైన కుట్రలు పన్ని ఆ అమ్మాయితో నా పైన కేసు పెట్టించారు. అందుకే పలు సెక్షన్ల కింద కూడా కేసు నమోదు చేశారు. ఇటు లైంగికంగా వేధించానని, అలాగే క్రిమినల్ యాక్ట్ కింద నాన్ బెయిల్ కింద కూడా ఫోక్సో చట్టం ఫోక్సో కేసు కింద కూడా నా మీద కేసులు పెట్టారు. కానీ ఇవన్నీ కూడా నేను ఇవన్నీ నేను ఒప్పుకోను, నేను న్యాయపరంగానే ముందుకు వెళ్తాను, నేను నిజాయితీగానే బయటకు వస్తాను. ఎవరో నన్ను ఇరికించారు, కావాలనే నన్ను ఈ కేసులు ఇరికించారని చెప్పేసి కూడా తను వాదించడం జరుగుతుంది. సో ఈ వాదనంతా కూడా నిజమా కాదా, వాస్తవమా అవాస్తవమా అనే కోణాలు కూడా ఇటు పోలీసులు కూడా దర్యాప్తు చేస్తారనే సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. సో ఈ రోజు కూడా తన భార్య అయోష కూడా అక్కడికి రావడం జరిగింది కోర్టుకి. కోర్టుకి వచ్చిన తర్వాత కూడా అయోష కూడా ఈ రోజు చెప్పడం జరిగింది, పోలీసుల ఇటు మీడియా ముందు కూడా వెలిబుచ్చడం జరిగింది. నా భర్త ఎలాంటి తప్పు చేయలేదు, తన పైన కావాలని ఆ మై ఆ బాలిక కావాలనే కేసు పెట్టింది, ఇన్ని రోజులు లేనిది ఈ రోజు ఇప్పుడే సడన్ గా కేసు పెట్టడానికి కారణం ఏంటి, దీని వెనకాల రాజకీయ కుట్ర కావచ్చు, సినీ ఇండస్ట్రీస్ కావచ్చు, ఎవరైనా సరే ఎవరో కావాలని నా భర్త పైన కక్షపూరితంగానే కేసు నమోదు చేయించారు అని చెప్పేసి వాస్తవాలు తను చెప్పే ప్రయత్నం కూడా చేయడం జరిగింది. సో మొత్తం మీద అయితే ఇప్పుడు ప్రస్తుతం జ్యుడిషియల్ రిమాండ్ కి అయితే తరలించడం జరిగింది. పద్నాలుగు రోజుల తర్వాత మరి ఈ పోలీసుల దర్యాప్తులో ఏం ఆ నిజాలు బయటకు వస్తాయనే విషయాలు కూడా మనము చూడాల్సి ఉంది.
ఎస్ లహరి, మరోపక్క అటు jani master తరపు లాయర్లు ఏమంటున్నారు? మీడియాతో మాట్లాడే ప్రయత్నం చేస్తారు, ఎందుకంటే అత్యంత కఠినమైన చట్టం ఇప్పుడు కేసు అయితే ఇప్పుడు ఏకంగా jani master పైన ఉంది కాబట్టి వారు ఏమంటున్నారు లాయర్లు?
ఎస్ సునీత, ప్రస్తుతం అయితే న్యాయవాది jani master పై పోక్సో యాక్ట్ కింద కేసు పోక్సో యాక్ట్ నమోదు చేయడంతో ఇటు రంగారెడ్డి డిస్టిక్ లో అయితే బెయిల్ అప్లై చేస్తామని చెప్పేసి ఇటు jani master న్యాయ న్యాయవాది అయితే చెప్పడం జరిగింది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత పోక్సో యాక్ట్ కేసు అనేది ఇప్పుడు అది చెల్లదు. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఆ బాలిక ఎవరైతే కేసు నమోదు చేశారో లైంగికంగా వేధించాడని చెప్పేసి jani master పైన పోలీసులకు ఫిర్యాదు ఇచ్చిందో ఆ అమ్మాయి ఇప్పుడు వయసు మాత్రం మైనర్ బాలిక కింద కాదు, అప్పుడు పదిహేడు ఏళ్ల కింద అయితే ఆ మైనర్ బాలిక ఇప్పుడు పోక్సో యాక్ట్ కింద కేసు ఎలా నమోదు చేస్తారనే విషయం పైన రంగారెడ్డి జిల్లా కోర్టులో అయితే బెయిల్ అప్లై చేస్తానని చెప్పేసి న్యాయవాది చెప్పడం జరిగింది. మరి ఈ విషయం పైన, ఈ కోణం పైన కేసు ఏ విధంగా మలుపు తిరుగుతుందో అనే విషయం అయితే మనకు త్వరలోనే క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది సునీత.
ఎస్ లహరి, ఈ అంశం అంతా ఒక ఎత్తు అయితే కూడా ఇప్పుడు jani master కి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు, ఆయనకు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఉంది. కానీ ఇలాంటి టైంలో ఇప్పుడు ఆయన పైన ఏదైతే లైంగిక వేధింపుల కేసు ఏదైతే ఇప్పుడు ఉందో ఈ విషయంలో ఇప్పుడు అమ్మాయికి కూడా థ్రెట్ ఉండే అవకాశాలు భారీగానే ఉన్నాయి కాబట్టి ఇప్పుడు అమ్మాయి సెక్యూరిటీ విషయంలో అధికారులు ఏమైనా చర్యలు తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయా?
ఎస్ సునీత, ప్రస్తుతం అయితే jani master పైన నాలుగైదు రోజుల క్రిందట ఆమె కేసు పెట్టినప్పుడు ఆల్మోస్ట్ jani master అప్పటి నుంచి కూడా కేసు నమోదు చేసినప్పటి నుంచి కూడా jani master పరారులో ఉన్నారు, తనకు లడకెళ్లారు, వేరే వేరే ప్రదేశాలకు వెళ్లారని చెప్పేసి ఇటు పోలీసుల దర్యాప్తులు కూడా వెళ్ళడం అయింది. అయితే ఆ అమ్మాయికి మాత్రం ఇద్దరు కానిస్టేబుల్ అయితే ఆ అమ్మాయికి సెక్యూరిటీ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం అయితే ఆ అమ్మాయి పోలీసు కస్టడీలో ఉంది. ఎందుకంటే ఆ అమ్మాయికి సెక్యూరిటీ అనేది సేకరించడం జరిగింది. ఎందుకంటే ఆ అమ్మాయికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అయితే పోలీసు పరంగా అయితే అమ్మాయికి సెక్యూరిటీ ఇవ్వడం జరిగింది కాబట్టి ఓకే సేఫ్ అని చెప్పుకోవచ్చు. కానీ మొత్తం మీద అయితే jani master నిజంగానే డి ఈటీవీలో ఉన్నటువంటి ఈటీవీలో ప్రోగ్రామ్ డి ప్రోగ్రామ్ నుంచి కూడా తను కొరియోగ్రాఫర్ గా ఎన్నో సార్లు కూడా కొరియోగ్రాఫర్ గా మంచి పేరు ప్రఖ్యాతలు సాధించాడు. అలాగే ఎన్నో చాలా పెద్ద పెద్ద సినిమాలు కూడా కొరియోగ్రాఫర్ గా యాక్ట్ చేశారు. అలాగే ఇప్పుడు రాజకీయంగా కూడా జనసేన పార్టీలో ఉన్నారు. ఈ పరంగా కూడా ఆయన పైన కేసు ఇటు రాజకీయ పరంగా కూడా కొందరు కావాలని ఇలా చేశారని చెప్పేసి కూడా ఈ కోణం కూడా ఒకవైపు ఉంది.
Right
సో కొందరేమో jani master పైన మద్దతు ప్రకటిస్తున్నారు, మరికొందరేమో అమ్మాయికి ఇలా చేయడం, లైంగికంగా వేధించడం ఎలా అని చెప్పేసి కొందరు మహిళా నేతలు మహిళా కమిషనర్ దగ్గర, అలాగే కొందరు మాత్రం ఈ jani master పైన కూడా దుమారం రేపుతున్నాయి. సో ఈ విషయాలపైన త్వరలో అయితే క్లారిటీ వస్తే ఈ వాస్తవాలు అవాస్తవాలు అనేటివి బయటకు వచ్చే క్లారిటీ అయితే మనకి కనిపిస్తుంది Sunitha.
right Lahari, thank you.